క్యాన్సర్ సర్జరీ వల్ల క్యాన్సర్ పెరుగుతుందా డాక్టర్ గారు?
ఇది కూడా చాలా ఎక్కువ మందిలో ఉండే అపోహ. ఈ ముక్క పరీక్ష చేయడం వల్ల కానీ లేదా క్యాన్సర్ సర్జరీ చేయించుకోవడం వల్ల కానీ క్యాన్సర్ ఎక్కువగా స్ప్రెడ్ అవుతుంది అనేది చాలా ఉంది. కానీ అలా ఏమీ అంటే కంప్లీట్గా లేదని నేను చెప్పను. కానీ ఇప్పుడు స్టాండర్డ్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ వచ్చున్నాయి. అంటే ఎంతవరకు తీయాలి, ఎంత క్యాన్సర్ ఉంటే ముక్క పరీక్షకి ఎంతవరకు తీయాలి అనే కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి, కొన్ని కండిషన్స్ ఉన్నాయి. అంటే ఇంత ప్రాపర్ దీంట్లో ఈ ప్రాపర్ ఎట్లా తీసి మంచి క్లినీషియన్స్ హ్యాండ్స్లో పడితే ఎలాంటి స్ప్రెడ్ అనేది ఉండదు, నీట్గా చేసుకోవచ్చు. అండ్ ముక్క పరీక్షకి వాళ్ళు చాలా కొంచెమే తీస్తారు, దానికి కూడా ఎట్లా అంటే అలా పట్టి తీస్తే మాత్రం ఛాన్సెస్ ఉన్నాయి డెఫినెట్గా. అంటే ఒక దగ్గర తీసింది ఇంకో దగ్గర మనం ఇండ్యూస్ చేయడం, అలా కాకుండా standard protocol, standard treatment modalities, standard doctors దగ్గరికి వెళ్తే ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు.